మన SOCIETY FAN channel చూస్తున్న మిత్రులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అయితే మిత్రులారా, కొన్ని అనివార్య కారణాల వల్ల మన ఛానల్లో మొన్నటిదాకా వీడియో చేయలేకపోయినా. అయితే ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు మనం కొద్ది రోజులుగా చూస్తున్నాం. అయితే ఈ group one, group two, three సంబంధించినటువంటి దాని గురించి కానీ, ఇక మెగా DSC వేయాలని లేకపోతే DSC వాయిదా వేయాలనే అంశం ఇప్పుడు తెర మీదకి రావడం జరిగింది. కొద్ది కాలంగా దీని మీద ధర్నాలు జరగడం జరుగుతుంది. అయితే మన Telangana రాష్ట్రం సంబంధించినటువంటి మన CM గారు అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరిగా అవగాహన తెలియకుండా, అవగాహన లేకుండా స్వార్థపూరితంగా అయితే రేవంత్ రెడ్డి గారికి సరైన సమాచారాన్ని వాళ్ళకి అందివ్వడం లేదు. అయితే వాళ్ళు చెప్పినది ఏదైతే విని దాని మీద నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికైతే ఇప్పుడు గ్రూప్ వన్, గ్రూప్ టూ మీద Telangana రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. బట్ ఇంకా అఫీషియల్గా చెప్పలేదు. అయితే DSC వాయిదా వేయాలా వద్దా అంటే, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ధర్నా చేస్తారో వాళ్ళ దగ్గరికి వచ్చి, ఇప్పుడు మన గురుకుల నియామక పత్రాలు ఇచ్చారు కదా ఒక స్టేడియంలో పెట్టి, అలా కూడా ఇప్పుడు ఈరోజు విద్యార్థులు ధర్నా చేస్తారు. అసలు వాళ్ళని పిలిపించుకొని అసలు ఎందుకు మీకు అవసరం, మీది దేని మీద ఫైట్ చేస్తారు, DSC వాళ్ళని పిలిపించి వాళ్ళను అడగాలి. Group one, group two, three group సంబంధించిన వాళ్ళను అడిగి అసలు సమస్య ఏందని తెలుసుకుంటే రేవంత్ రెడ్డి గారికి పర్టికులర్గా అసలు ఒక అంశం మీద పూర్తి సంపూర్ణమైనటువంటి విషయం అవగాహన అయ్యి అప్పుడు నిర్ణయం తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి కొంతమంది సరిగా గ్రూప్స్ అంటే, DSC అంటే, టెట్ అంటే అవగాహన లేని వ్యక్తులను పిలిచి వాళ్ళు పెద్ద లీడర్లు అనుకుని వాళ్ళు పిలిచి మాట్లాడితే వాళ్ళు ఏంటంటే DSC అవసరమే లేదు అంటారు. అయితే ఎందుకు అంటే ఇప్పుడు DSC వాయిదా వేయాలా వద్దా అనేది మీరు కామెంట్ పెట్టండి మన కామెంట్ బాక్స్లో. అయితే ఇప్పుడు DSC వాయిదా వేయాలా వద్దా అనే చర్చ ఎందుకంటే, ఇప్పుడు మొన్ననే టెట్ ఎగ్జామ్ రాసి వెంటనే ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల లోపల షెడ్యూల్ ప్రకటించారు. ఇప్పుడు వాళ్ళకు ఎగ్జామ్ ఎట్లా అందుకుంటారు? దాదాపు DSC అనేది చాలా బాగా లెంత్ సిలబస్ ఉంటుంది. మన స్కూల్ బుక్స్ చదవాలి, అలాగే అదేవిధంగా తెలుగు మెథడాలజీ చదవాలి, అదేవిధంగా పిఐ చదవాలి, కరెంట్ అఫైర్స్ చదవాలి, జీకే మీద పట్టు ఉండాలి, ఇలాంటి ఎన్నో అంశాలు ఉన్నాయి. అయితే అదేవిధంగా మీరు మెగా DSC ఎత్తున్నారు, ఇరవై ఐదు వేల పోస్టులో ఉన్నటువంటి మెగా DSC ఎత్తున్నారు. ఇప్పుడు విద్యార్థులు అది కూడా ఆశించడం జరుగుతుంది. ఎందుకంటే మీరు అన్నది కదా, ఎందుకంటే ఇప్పుడు ప్రమోషన్లు కూడా ఇస్తారు, అవి కూడా వేకెన్సీ అవుతున్నాయి, ఈ DSC కలపాలన్నది ఇప్పుడు DSC ప్రిపేర్ అయ్యే వాళ్ళ యొక్క ఆవేదన. అయితే ఈ Telangana రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుందంటే, అంటే రేవంత్ రెడ్డి గారికి సరైన సమాచారం ఇవ్వట్లేదు. సార్ ఇప్పుడు మనం పోస్ట్ పోన్ చేస్తేనో లేకపోతే మెగా DSC అని మనం అలా పోస్టు కలిపితేనేమో మనకు రిస్క్ వచ్చే ప్రమాదం ఉంది, DSC మొత్తం నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుందని చెప్పేసి కొంతమంది అట్లా చెప్పడం జరుగుతుంది రేవంత్ రెడ్డి గారికి. కాబట్టి అది సరైన సమాచారం కాదు. అలా అంటే టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఐదు వేల పోస్టులతో కూడినటువంటి DSC గతంలో మనకి ఇచ్చింది. దాన్ని వీళ్ళు ఒక ఆరు వేలు కలిపి పదకొండు వేల పోస్టుల చిల్లరతో మళ్ళీ DSC నోటిఫికేషన్ ఇచ్చారు. మరి అట్లాంటప్పుడు లీగల్ ఇప్పుడు కూడా లీగల్ సమస్యలు రావాలి కదా. రావట్లేదంటే మీరంటే ప్రభుత్వం చేయాలనుకుంటే ఖచ్చితంగా DSC వాయిదా వేస్తుంది, లేదంటే లేదు. కానీ ఇది వేయాలా వద్దా అనేది మాత్రం రేవంత్ రెడ్డి గారికి సరైన సమాచారం అనేది ఇవ్వడం లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మీరు గెలవడానికి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మేమే ముఖ్య కారణం. మా నిరుద్యోగులే ఖచ్చితంగా టీఆర్ఎస్ను ఓడగొట్టాలి, మన నిరుద్యోగులకు అన్యాయం జరిగిందని చెప్పేసి అప్పుడు ఉద్యమం చేసి ఎవరైనా సరే మీరు కాంగ్రెస్కి ఏమని చెప్పేసి ఇంట్లో ఉన్న వాళ్ళం మేము ఓట్లు వేసినాం, ఓట్లు వేయించినాం. అందువల్లనే ఇప్పుడు మన టీఆర్ఎస్ అనే పార్టీ Telangana రాష్ట్రంలో కనుమరుగైపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మీరు కూడా మా నిరుద్యోగులకు న్యాయం చేస్తామని చెప్పేసి సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు వేస్తున్నారు. ఇప్పుడు ఈ మే DSC వేస్తున్నారు. మేము కూడా అడుగుతుందంటే సార్, అదేవిధంగా మీ దగ్గర ఉన్నటువంటి ఈ ఎవరైతే ఉన్నారో కొంతమంది మిమ్మల్ని మిస్గైడ్ చేస్తున్నారు సార్. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే పిల్లలు అనేది గవర్నమెంట్ స్కూల్ నుంచి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతారు, తొందర DSC ముగించేసి ఏంది టీచర్లను రిక్రూట్మెంట్ చేద్దామని చెప్పేసి అట్లా ఆలోచిస్తుంది గవర్నమెంట్ అని చెప్పేసి సార్, అట్లా పిల్లలు వెళ్ళిపోతారు అని చెప్పేసి మీకు మిస్గైడ్ చేస్తారు. అయితే సార్, ఆల్రెడీ మన స్కూల్ అకాడమిక్ ఇయర్ అనేది స్టార్ట్ అయ్యింది. ఆల్రెడీ నెల దాటి రెండు నెలలు పడుతుంది. ఆల్రెడీ పోయే పిల్లలు పోయారు, ఉండే పిల్లలు ఎట్లా ఉంటారు? ఎందుకంటే సార్ ఇప్పుడు కాదు, మీరు DSC ఎగ్జామ్ పెట్టి మీకు ఏంటి ఆన్సర్ షీట్ ఇచ్చి మేము చెక్ చేసుకొని తర్వాత మీరు రిజల్ట్ ఇచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయ్యి మీకు పో మీరు పోస్టింగ్ ఇవ్వడానికి చాలా టైం పడుతుంది, చాలా నెలలు పడుతుంది. కాబట్టి అది ఇప్పుడు అయ్యే ప్రాసెస్ కాదు, కొంచెం టైం పడుతుంది. కాబట్టి మీరు టైం తీసుకోండి, ఎట్లా టైం పోతుంది. మన విద్యా వాలంటీర్ పెట్టండి. అట్లా అనుకుంటే మీరు విద్యా వాలంటీర్ పెట్టేసి మా స్కూల్ నడిపిస్తూ DSC ని మూడు నెలలే వాయిదా వేయమంటున్నాం, ఒక మూడు నెలలు మాత్రమే. అదే సార్, మూడు నెలల్లో వాయిదా వేస్తే కొంపలు అరిగిపోయే కొంపలు పోయేది ఏం లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా స్పందించి మూడు నెలలు ఖచ్చితంగా వాయిదా వాయిదా వేయాలని యావత్ Telangana DSC ప్రిపేర్ అవుతున్నటువంటి ఎక్కువ మెజారిటీ ఒక ఎయిటీ నైంటీ పర్సెంటేజ్ స్టూడెంట్స్ అభ్యర్థులు కోరుకుంటున్నారు. కాబట్టి ఈ విధంగా మీరు అనుకూలంగా స్పందిస్తారని, మూడు నెలలు DSC ని వాయిదా వేస్తారని కోరుకుంటున్నాం. Telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ DSC అనే సమస్య మీద స్పందించి ఖచ్చితంగా DSC ని మూడు నెలలు వాయిదా వేసి తర్వాత దానికి మిగతా పోస్టులు కలిపి దాదాపు మెగా DSC వేయాలని చెప్పేసి ఈ Nirudyogulu ఫైట్ చేయడం జరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు అనుకూలంగా స్పందించాలి. ఎందుకంటే ఇది ప్రజాపాలన. మేము నిరుద్యోగులను కొట్లాడితే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది Telangana రాష్ట్రంలో అధికారంలో రావడం జరిగింది. అయితే సార్, మీకు మిస్గైడ్ చేస్తున్నారు, వీళ్ళ స్వార్థంతో వీళ్ళు మిస్గైడ్ చేస్తున్నారు. ఎవరంటే మీ దగ్గర ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళే. ఇప్పుడు రియాజ్ సార్ కానీ, బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీ కానీ, లేకపోతే దయాకర్ అనే వ్యక్తి కానీ, వీళ్ళకి అసలు ఏం తెలుసు? DSC అంటే అవగాహన ఉన్నదా? టెట్ అంటే అవగాహన ఉన్నదా? వాళ్ళు ఏనాడైనా మాలాగా రోజుకు పది పద్నాలుగు గంటలు కూర్చొని చదువుకున్నా ఏమన్నా విజ్ఞానం ఉన్నదా? నేను ఒకటే అడుగుతున్నా, ఎందుకంటే వీళ్ళకి రాజకీయాలు కావాలి. వాళ్ళ గ్రూప్స్ ఐదు లక్షలు ఆరు లక్షల మంది ఉన్నారు కాబట్టి ఆ అభ్యర్థులు అవసరం అని చెప్పేసి గ్రూప్స్ గ్రూప్స్ వాళ్ళని ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి వాళ్ళ మీదే మీకు సమాచారం అందిస్తున్నారు. కానీ మరి DSC అభ్యర్థులు ఉన్నారు సార్. ఇది రెండు వేల పదిహేడులో జరిగినటువంటి DSC ఎగ్జామ్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు దాదాపు ఆరేడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు DSC జరుగుతుంది.
అర పాయింట్తో DSC మిస్ అవుతుంది అంటే స్కూల్ అసిస్టెంట్ కానీ ఎల్బీ కానీ మా జీవితాలు అర పాయింట్తో మిస్ అవుతాయి. ఇవి వీళ్ళకేం తెలియదు, వీళ్ళ స్వార్థంతో ఏదో మేము చేసేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. కాబట్టి మీకు మిస్గైడ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఇంత అత్యవసరంగా పెట్టాల్సిన అవసరం ఏమున్నది? ఇంకో మూడు నెలలు ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేసి ఇంకొన్ని పోస్టు యాడ్ చేసి మెగా DSC అని చేస్తే మీకే మంచి పేరు ఉంటుంది కదా. వీళ్ళు ఏంటంటే మరి పోస్ట్ ఇట్లా అమ్ముకున్నారా, ఎందుకు ఇంత తొందరపడుతున్నారు? కాబట్టి సార్ ఇవన్నీ మీరు నమ్మకూరి ప్రత్యక్షంగా మా ఒక నిరుద్యోగులతో మీరు చర్చించండి. మీరు DSC ని ఖచ్చితంగా మూడు నెలలు పోస్ట్ పోన్ చేసి దానికి అదనంగా పోస్టులు యాడ్ చేయండి. దీన్ని మెగా DSC అని అనిపించుకోండి. కానీ వీళ్ళ మాటలు నమ్మకండి సార్. మా నిరుద్యోగులకు మేము మీకు మధ్య ఇది ఉన్నటువంటి మధ్యవర్తులు మీకు మాకు మధ్య దూరాన్ని పెంచుతున్నారు. గుర్తు చేసుకోండి, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం గిట్లనే నిరుద్యోగులను దూరం పెట్టింది. మేము కక్ష కట్టి టీఆర్ఎస్ని ఓడగొట్టినాం. Telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అనేది Telangana రా రాష్ట్రంలో లేకుండా పోయింది. కాబట్టి మీరు కోరి తెచ్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం అయినా స్పందించి మా జీవితాలు బాగుపరుస్తుందేమని చెప్పేసి మీకు సపోర్ట్ ఇచ్చినాం. కాబట్టి మీరు అనుకూలంగా స్పందించండి ప్లీజ్ సార్. ఖచ్చితంగా DSC ని మూడు నెలలు వాయిదా వేయండి. తర్వాత పోస్టులు అన్నది తర్వాత ఎంత యాడ్ చేస్తున్నారు తర్వాత చెప్పండి. ఎందుకంటే చదువుకున్న పిల్లలు ఒత్తిడి గురవుతున్నారు కాబట్టి టైం ఎక్కువ లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా మూడు నెలలు వాయిదా వేయండి. రేపు విద్యాశాఖ ముట్టడి జరగబోతుంది. కాబట్టి అందరూ విద్యార్థులు DSC ప్రిపేర్ అయ్యే విద్యార్థులు వచ్చేసి శాంతియుతంగా వినతి పత్రాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. మా SOCIETY FAN ఛానల్ చూస్తున్న మిత్రులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.